ఇక ఏ ఉరి గుడికి పోయినా జాతరకు పోయినా దేవుని దర్శనం తర్వాత ఆడవాళ్ళకైతే మాత్రం గాజుల షాపింగ్ ఖచ్చితంగా కావాల్సిందే. ఇక మనం వేములవాడ దర్శనం అయితే చేసుకున్నాం కదా రాజన్నను. ఇక దాని తర్వాత పక్కనే గాజుల షాప్ ఉంటే వచ్చేసినాం. ఇక మీరైతే మాత్రం ఏం నవ్వుకోకుల్లి, అప్పటిదాకా గుండుతోనున్న ముచ్చట నేను కూడా మర్చిపోయినా, నా గుండు మీద క్యాప్ లేదని మా ఆయన కూడా మర్చిపోయిన. దబ్బ దబ్బ అటనే షాపింగ్ పోయినాం. ఇక అక్కడ నాకు నా బిడ్డకు కావాల్సిన గాజులు అయితే మాత్రం తీసుకున్నాం. ఎందుకనబ్బా ఎంత రష్లో గుడికి పోయినా సరే గుడి తర్వాత ఇది ఎందుకో షాపింగ్ ఖచ్చితంగా చేయాలనిపిస్తది. మళ్ళీ ఇక్కడ రేట్లు మన ఇంటి దగ్గర రేట్లు సేమే ఉన్నా ఎందుకో గుడి దగ్గర తీసుకున్న ఇంకొక సంతృప్తినిస్తాయి. అవగట్ల చిన్న చిన్నగా గాజులు అయితే మొత్తం షాపింగ్ చేసుకున్నాము. ఇక గాజుల షాపింగ్ చేసిన తర్వాత ఇక అప్పుడు గుర్తుకొచ్చింది, అయ్యరా బాబురే నా గుండు మీద క్యాప్ లేదు, నేను ఇట్లనే వీడియోలో పడుతున్నా అని. అప్పుడు సరే అయితే ఇప్పుడన్నా కొనుక్కుందామని పోయినాం. ఇక నేను నా కొడుకు ఇద్దరు మాత్రం క్యాప్లు కొనుక్కున్నాం. ఇక మా ఆయన అయితే క్యాప్లు ఏం తీసుకోలే. ఇక మా దాంట్లో బొమ్మలు కూడా వచ్చేసినాయి. పొల్లగాలు ఉట్టి క్యాపులు గాజులే అంటే మా చిన్నోడు నా బిడ్డ మళ్ళీ ఎక్స్ట్రాగా బొమ్మలు కూడా పట్టించిళ్ళు. ఇక ఆ బొమ్మలు ఎట్లున్నాయి మరి ధరలు ఎట్లున్నాయి అనేది ఒక్కసారి కూడా చెప్తా గానీ, మరి మీరు రీసెంట్ గా జాతర పోయినప్పుడు ఇలాంటి షాపింగ్ లోని చేస్తున్నారా, కంటిన్యూషన్ మర్చిపోయినా అనేది ఒకసారి అది చెప్పులి. ఇక ప్రసాదం అయితే మనకి ఇక్కడ దొరికే టేస్ట్ అయితే మాత్రం మన ఇంటి దగ్గరనైతే ఉండదు అబ్బా, అందుకనే చిన్నగానైతే తీసుకున్నా.
ప్రసాదాలు ఇవి, ఇవేంటి, ఇవేమో బొట్లు, ఇంకా ఇవేమో చిలకలు ఉంటాయి కదా, చిలకలు చాక్ పీసులు అవి ఉంటాయి కదా తినేటి అవి. లడ్డూలు ఇంకా లోపల ఉన్నాయి ప్రసాదానికి. ఇవి ఇక్కడికైతే అయిపోయినాయి. ఏడికి పోయినా నా బిడ్డనైతే ఇవే పట్టిస్తుంది అబ్బా, ఏడికి పోయినా ఇవే పట్టిస్తుంది.
ఎంత ఏజ్ అయినా
ఎంత ఏజ్ అయినా చిన్నప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా ఇవే వచ్చింది. ఇక మేము ఒక ఫోటో తీసుకున్నాం దేవుని. దాని తర్వాత ఇది వీళ్ళు కావాలి మేము నేర్చుకొని ఆడతామమ్మా అని అంటే క్యారమ్ బోర్డు తీసుకున్నాం. నాకు కూడా ఇష్టం చాలా.
వెనక
ఇటేమో కైలాసం ఉన్నది, ఇటేమో ఇది ఉన్నది.
మనం ఆడదాం.
ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకొని ఇంకా దొరుకుతలేదు కానీ గంట సేపు పెట్టి ఇంటికాడనే అంటారు, గంట సేపు టైం వేస్ట్ చేసి ఆటలు ఆడతామా.
ఇక్కడ కాదు, అక్కడ చూద్దాం.
ఇక ఇక మా ఇద్దరికేమో గాజులు బాగున్నాయా? లక్కీని మళ్ళీ కళ్ళు తెరిచి చదువుతుంది, దాన్ని బయట పడేస్తా. మా చిన్నోనికేమో ఈ గన్నుల పిచ్చి, ఎంత ఏజ్ అయినా కానీ గన్నులే కావాలండి. అసలుకైతే పెద్దది అడిగిండు కానీ పెద్దది మా బ్యాగులో పడదు, అందుకని చిన్నది వచ్చినాం. దీనికి ఎక్విప్మెంట్స్ లెక్క ఇవి మూడు వచ్చినాయి, గిర్ర గిర్రగా తిరగడానికి ఇవి మూడు వచ్చినాయి. ఇక ఫోన్లు అయితే అన్నీ తీసుకున్నాం. ఇక ఇందులో ఏమున్నది, ఇందులో వినాయకుని బొమ్మ ఉన్నది, ఒకటి చిన్నది నంది ఉన్నది.